హాయ్ ఫ్రెండ్స్, చూడండి, అచ్చ మంచి అడవిలోకి వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి, పెద్ద అడవి. పోతుంటే ఎంత దూరం పోతున్నా అడవి కనపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ అడవి అంతా తిరిగి రాళ్ళు ఏరుకొని ఉదయాన్నే వచ్చి ఈ అడవి అంతా తిరిగి రాళ్ళు ఏరుకొని అయ్యేసరికి జామైంది ఫ్రెండ్స్. చూడండి, నాకు దొరికిన రాళ్ళు మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నాకు దొరికిన రాళ్ళే ఫ్రెండ్స్ మీకు చూపిస్తాను. చూడండి, ఇదో ఇదో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చూసారా? ఇదో ఇక్కడ చూడండి, ఇదే ఇక్కడ ఇక్కడ ముందు ఒక క్వారీ ఉన్నిందంట ఫ్రెండ్స్. ఆ క్వారీ దగ్గర పోరా పోవాలంటే నాకు తోడుగా ఎవరు లేరు. ఇదో చూడండి, ఇక్కడ దొరికింది ఫ్రెండ్స్. అందుకే చూడండి, అదే ఏరుతున్నాను రాళ్ళు. ఆ కారులో మంచి మంచి రాళ్ళు. ఈ ఈ దీనికి చూడండి ఫ్రెండ్స్, డిజైన్ సహా ఎట్టుందో. దేనిలో నాకు తెలియదు కానీ చూడండి ఈ గుట్ట ఫ్రెండ్స్ ఇది. ఇంత అడవిలో మనకు మంచి రాయి దొరికిందంటే హార్డ్నెస్ బాగుంటుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఈ రాళ్ళన్నీ, ఇలాంటి రాళ్ళు అయితే ఎక్కడ పోయినా నాకు కోకొల్లలుగా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. కాకపోతే హార్డ్నెస్ సక్సెస్ కావడం లేదు. చూడండి చూడండి అడవి చుట్టూ అడవి చూడండి, కూర్చొని చూపిస్తున్నాను మీకు. ఇదో చూసారు కదా, ఇది ఇది చూడండి ఫ్రెండ్స్, రాయి కూడా దొరికింది నాకు. చూడండి, ఉదయం వచ్చాం ఫ్రెండ్స్, నేను మా ఆయన ఇప్పుడు దాకా ఎతికాము. చూడండి, ఈ రాళ్ళు దొరికాయి. మంచి మంచి రాళ్ళు దొరికితేనే చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత బాగుండేయో చూడండి ఫ్రెండ్స్.
మంచి మంచి రాళ్ళన్నీ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుండే చూడండి, ఎంత బాగుండే ఈ రాళ్ళన్నీ. కాకపోతే సక్సెస్ కావడం లేదు ఫ్రెండ్స్. ఆ దేవుడు ఎప్పుడు దయ చూపిస్తాడో ఎప్పో తెలియడం లేదు మాకైతే. తిరిగి తిరిగి ఏ అడవి వెనక ఆ వెనక తిరుగుతూనే ఉన్నాం ఫ్రెండ్స్. ఏం చేయాలా అంత చూడండి, ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయంటే దొరుకుద్దని ఆశతో తిరుగుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక పెద్ద క్వారీ ఉందంట ఫ్రెండ్స్. అక్కడ పోవడానికి చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎట్టుంది. ఇలాంటివి దొరుకుతుంటే ఏం చేయాలి ఫ్రెండ్స్? మీ ముందే తీశాను కదా, కొంచెమైనా ఆశ ఉంటుంది కదా ఏమన్నా దొరకద్దేమోనని. అందుకు ఏ అడవి వదిలిపెట్టకుండా తిరుగుతున్నాను ఫ్రెండ్స్ నేను. ఇది ఇదైతే PK పాడు అడవులు అంటారు ఫ్రెండ్స్. మా ఊరి నుంచి ఒక్క ఐదు కిలోమీటర్ రావాల్సి వస్తుంది. మీకు గూగుల్ లొకేషన్ అడ్రస్ పెడతాను ఫ్రెండ్స్. PK పాడు అడవులు అంటారు. మా ఊరి నుంచి కొంచెం ఐదు నిమిష ఐదు కిలోమీటర్ల దాకా ఉంటుంది. చూడండి ఎలా ఉన్నాయి రాళ్ళు, మీరే చూసి చెప్పండి. ఈ రాళ్ళు ఇలాంటి రాళ్ళు దొరుకుతుంటే చూస్తే ఎలా ఉండేను ఎతకుండా చెప్పండి. మీ కళ్ళ ముందే తీశాను కదా ఇప్పుడు రాయి చూడండి, ఏమన్నా షైనింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది కానీ హార్డ్నెస్ ఉంటే మనకి ఇంకేం కావాలి ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయని నేను ఇంకా ఈ అడవుల్లో తిరుగుతున్నాను ఫ్రెండ్స్. ఒక్కదాన్ని తిరుగుతున్నాను, లేకుంటే మా ఆయన్ని తోడు తీసుకుని వస్తున్నాను. ఏం చేయాలో చూడండి. మీకు మంచి మంచి లొకేషన్లు ఇంకొకసారి చూసుకోండి. అడవి చుట్టూ అడవి ఇది చూడండి. ఉదయం వస్తే ఇప్పుడు దాకా తిరిగాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈడే తీసుకొని సద్దన్నం అయినా తిందామని పోతున్నాం, టిఫిన్ తిందామని. చూడండి ఎలా ఉంది రాయి, చాలా బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా మంచి మంచి రాళ్ళు దొరుకుతున్నాయి అడవిలో. చూడండి ఎంత బాగుండే. ఎంత కష్టపడింది మీకు సపోర్ట్ కోసమే ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. మీకు అడ్రస్తో సహా పెడతాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఆ క్వారీ దగ్గర పోవాలి ఫ్రెండ్స్, నేను చూడాలి ఆ క్వారీ దగ్గర. అంతకుముందు చాలా పెద్ద క్వారీ అంట, డ్యామ్ కట్టడానికి రాళ్ళన్నీ అన్నీ అక్కడి నుంచే తీస్తుందట. అక్కడైతే మంచి మంచి స్టోన్స్ దొరుకుతాయి అని చెప్పారు. పోదాం అంటే సపోర్ట్ లేరు. సరే చూద్దాం. మా ఆయన పాప అంత దూరం నడవలేరు ఫ్రెండ్స్. దాదాపు ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుందంట. అందుకు మా అక్కోళ్ళని పిలిస్తే ఆమె అద్దో పోదాం ఇద్దో పోదాం అంటుంది. మీకు అక్కడ కూడా మంచి లొకేషన్ చూపించిందంటే అక్కడ తోడేళ్ళు అయితే అయితే ఏమో జంతువులు ఉంటాయంట ఫ్రెండ్స్. అందుకే చూశారు కదా ఎంత బాగుండయో రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎర్రజీమలు ఎక్కువ అయిపోయినాయి. ఇంకా పో లేద్దాం లేద్దాం మేము కూడా, లేకపోతే ఇంకా ఖర్చు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది చూడండి. అదండి అది అంతా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరికాయి, చూపిస్తున్నాను మీకు. చూడండి ఇలాంటి దిబ్బలు దిబ్బలు ఉన్న చోటే అడవిలో ఎతకాల ఫ్రెండ్స్. మంచి మంచి రాళ్ళు ఉంటాయి చూడండి. ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చాలా మంచి మంచిగా ఉన్నాయి. చూద్దాం ఇంకా ఏమన్నా దొరుకుతాయేమో, ఇంకా నెక్స్ట్ పార్ట్లో తీసి పెడతాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇంకొకసారి లొకేషన్ మొత్తం చూసుకోండి. అడవిలో తిరుగుతున్నాం మేము. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.